మరమ్మతులు చేయాలి. బిఎన్ రోడ్డు మరమ్మతులు వెంటనే చేపట్టాలి. బిఎన్ రోడ్డు మరమ్మతులు వెంటనే చేపట్టాలి. బిఎన్ రోడ్డు మరమ్మతులు చేపట్టాలి. బిఎన్ రోడ్డు మరమ్మతులు చేపట్టాలి.
బిఎన్ రోడ్డు వెంటనే నిర్మాణం చెయ్యాలి. బిఎన్ రోడ్డు వెంటనే నిర్మాణం చెయ్యాలి. ఆదివాసీ గిరిజనులకు భూములకు రక్షణ కల్పించాలి. ఆదివాసీ గిరిజనులకు భూములకు రక్షణ
ఈ గొయ్యి వరకు మరమ్మతులు చేపట్టాలి. బిఎన్ రోడ్డు మరమ్మతులు చేపట్టాలి. ఈరోజు గౌరవ పార్లమెంటు సభ్యులు, ఎంపీ గారు ఇద్దరు కలిసి నాకు ఓట్లు వేస్తే బిఎన్ రోడ్డుని మరమ్మతులు చేసి రోడ్డు వేస్తామని చెప్పేసి సంవత్సరంన్నర అయింది. ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఇప్పటికే గొయ్యిలు నుయ్యిలుగా మారి అనేక మంది ప్రాణాలు కూడా పోయే పరిస్థితి ఉంది. పేపర్లో, టీవీల్లో గొగ్గోలు పెట్టేస్తున్నారు రోడ్డు ఎత్తామని. కానీ రోడ్డు లేకపోవడం వల్ల గొయ్యిలు, బిఎన్ రోడ్డు అనేది బ్రిటిష్ వాడు ఏర్పాటు చేసిన ఈ రోడ్డుని నిర్మాణం చేయడంలో చాలా నిర్లక్ష్యంగా ఈరోజు ఎంపీ గారు వ్యవహరిస్తున్నారు. దానివల్ల గొయ్యిలు లేవు, అన్ని పూడ్చిపోయాయి. ఇటు వడ్డాదిలో కానీ ఇక్కడ కానీ గొయ్యిలు పోర్చడంలో కూడా చాలా విఫలమయ్యారు. ఇప్పటికైనా సరే రోలుగుంట మండల కేంద్రంలో గొయ్యిలు పోర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ గొయ్యిల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి భావిస్తున్నాం. వెంటనే మరమ్మతులు చేసి గొయ్యిలు పూడ్చాలని చెప్పేసి మొత్తం ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీంతో పాటు వెంటనే అధికార యంత్రాంగం స్పందించకపోతే ఎంపీ గారిని, పార్లమెంట్ సభ్యులు ఈ రోజు నాన్ సిటీ ప్రాంతాల్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ గొయ్యిలు దాటకుండా అన్యాయం చేస్తారు కాబట్టి తక్షణమే చర్య తీసుకోవాలని మేము ఆందోళన చేయడం జరుగుతుంది. బిఎన్ రోడ్డు గొయ్యిలు వెంటనే పూడ్చాలి. బిఎన్ రోడ్డు గొయ్యిలు వెంటనే పూడ్చాలి. బిఎన్ రోడ్డు గొయ్యిలు వెంటనే పూడ్చాలి.